నమస్తే, Niharika's world 9 ఛానల్కి స్వాగతం అండి. అందరూ బాగున్నారా? ఈరోజు ఒక మంచి మాటతోటి మీ ముందుకు వచ్చాను. అదేంటంటే, మూర్ఖులతోటి ఎప్పుడూ కలహానికి దిగకూడదు. ఎలా అంటే, పిచ్చి కుక్కకు ఎదురెళ్ళి దానితో కరిపించుకోవడం కన్నా పక్కకు తప్పుకోవడం లాంటిది అనమాట. మూర్ఖులతోటి వాదించిన ఒక వేస్ట్ అనమాట. అందుకని మూర్ఖులు ఎవరైనా ఉన్నప్పుడు, మీకు ఎదురైనప్పుడు వాళ్ళతోటి వాళ్ళు ఏమైనా అన్నా పట్టించుకోకుండా పక్కకు పోవడం మంచిది. ఈ Niharika's world 9 ఛానల్లో అన్ని మంచి విషయాలే ఉంటాయి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఈరోజు ఇంకో మంచి విషయము, హిందూ సాంప్రదాయంలో దీపం వెలిగించడం అనేది చాలా ముఖ్యమైన విషయంగా భావిస్తారు. ప్రతి ఇంట్లో కూడా ఏదో ఒక టైంలో వెలిగించుకుంటారు. కానీ ఇంట్లో ఏ దీపాన్ని ఏ సమయంలో ఏ దిశలో వెలిగిస్తే మనకు మంచిది, ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి అనేది మనము తెలుసుకుందాం. అందుకంటే ముందుగా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ విషయాన్ని బాగుంటుంది. ఇంకా సాధారణంగా ఎప్పుడు వెలిగిస్తారంటే, బ్రహ్మ ముహూర్త సమయంలో మన ఇళ్లలో దీపాలు వెలిగించుకోవటం చాలామంది పెద్దవాళ్ళు అలానే చేస్తారు కదా. బ్రహ్మ ముహూర్తం అంటే సూర్యుడికి ఉదయించక ముందు అనమాట. అంటే తెల్లవారుజామున 5, 4 నుంచి 5 ప్రాంతాల్లో. అప్పుడు ఉదయం 6 లోపు వెలిగించిన ఇబ్బందులు. కనీసం సూర్యోదయానికి ముందే వెలిగిస్తే మంచిదన్నమాట. కానీ ఇప్పుడు ఎవరు వెలిగిస్తున్నారు? వెనకటి రోజుల్లో అయితే చక్కగా వెలిగించేవాళ్ళు, రోగాలు రుష్టులు లేకుండా ఉండేవాళ్ళు అనమాట. ఇంకా సాయంత్రం అయితే వెలిగించుకోవచ్చు కదా. సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత 6 నుంచి 6:05 గంటల మధ్య వెలిగిస్తే మంచిదన్నమాట. ఉదయం సాయంత్రం రెండు పూటలు వెలిగిస్తే మంచిది, లేదా కనీసం సాయంత్రం దీపం వెలిగిస్తే మంచిదన్నమాట. ఎందుకని ఇంట్లో సంపదతో కూడిన సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. ఒకసారి ఇలా చేసి చూడండి, ఎంత మనశ్శాంతిగా ఉంటుందో ఆ టైంలో వెలిగిస్తే. ప్రతిరోజు ఇంట్లో దీపం వెలిగించి మన ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయి కుటుంబం సుభిక్షంగా ఉండాలని ప్రార్థిస్తే, ఎవరి మతానికి సంబంధించింది వాళ్ళ అన్నింట్లో దీపాలు ఉంటాయి కదా అన్ని మతాల్లో, అనుకున్న కార్యం నెరవేరుతుందన్నమాట. ఇంట్లో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. ఇదైతే నిజం.
కాబట్టి ఇలా చేస్తూ చేస్తూ ఉంటే మనకు చాలా హాయిగా ఉంటుంది. ఆ విధంగానే ఆర్థిక ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. ఇంకా ఈరోజు మీకు పంచాంగం రోజు మొట్టమొదటిగా చెప్తూ ఉండేదాన్ని. ఈరోజు ఒక మంచి విషయం ముందుగా చెప్పి తర్వాత పంచాంగం చెప్తున్నా. మే సోమవారము అంటే హిందూ వాసర 27/5/2024, శ్రీ క్రోధీనామ సంవత్సరం, వైశాఖ మాసం, వసంత ఋతువు, ఉత్తరాయణం. ఇంకా ఈరోజు చవితి, నెహ్రూ వర్ధంతి కూడా, జవహర్లాల్ నెహ్రూ గారి వర్ధంతి. అలాగే సూర్యోదయం ఉదయం 5:31, సూర్యాస్తమయం సాయంత్రం 6:27. ఇంకా ఈరోజు తిథి బహుళ చవితి సాయంత్రం 4:37 వరకు, తదుపరి పంచమి. నక్షత్రం పూర్వాషాఢ ఉదయం 10:29 వరకు, తదుపరి ఉత్తరాషాఢ. యోగం శుభము ఉదయం 7:03 వరకు, తదుపరి శుక్లం తెల్లవారుజామున 3:25 వరకు రేపు, తదుపరి బ్రహ్మం. కరణం బాలవ సాయంత్రం 4:37 వరకు, తదుపరి తైతుల. ఇంకా శుభ సమయాలు ఈరోజు ఉదయం 6 గంటల నుండి 7 గంటల వరకు. రాహుకాలము ఉదయం 7:37 నుండి 7:30 నుండి 9 గంటల వరకు. యమగండం ఉదయం 10:30 నుండి 12 గంటల వరకు. ఇంకా ఈరోజు వర్జము, దుర్ముహూర్తాలు. దుర్ముహూర్తం పగలు 12:24 నుండి 1:12 వరకు, సాయంత్రం మరలా 2:46 నుండి 3:34 వరకు. వర్జము సాయంత్రము 6:15 నుండి 7:49 వరకు. అమృత గడియలు ఉదయం 6:12 నుంచి 7:46 వరకు.